ఏ ఛానల్?
డ్రాలో 9వ నెంబర్గా Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు సోమయాజులపల్లి అండ్ కమైన్స్ శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో దండెల గురుచరణ్ యాదవ్ గారు అప్పలపల్లి గ్రామము, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నాయి.
Khadar bullslover.
చివరి జతగా పోటీలో ఉన్నాయి గారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహాహా. చివరి జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు సోమయాజులపల్లి అండ్ కంబైన్స్ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో దండేల గురుచరణ్ యాదవ్ గారు అప్పలపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 21 సెకండ్ వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనకబడి ఉన్నాయండి. నా సహకరించాలి, లైటింగ్ ఫెయిల్ అవుతుంది కనుక సహకరించాలా? అదే విధంగానే గౌరవ కమిటీ వారు అందుబాటులోకి రావాలి. మరి అన్న బహుమతులు కనుక్కున్నా ఎప్పుడు ఇస్తారా ఇంకా బహుమతులు? బ్రదర్ అన్నా, అన్నా ఇక్కడ నువ్వేనా? ఆహాహాహాహా. రావాలా విజిల్స్ అన్న కమిటీ వారు ఆ లాస్ట్ లైన్ తగ్గుతున్నా చెక్ చేసుకోండి అన్న కమిటీ వారు. గౌరవ సార్ హోంశాఖ డిపార్ట్మెంట్ సార్, కమిటీ వాళ్ళు అంటే పంపిస్తారు ఇక్కడ కొద్దిగా. ఆ లాస్ట్ లైన్ తగ్గుతుందో చెక్ చేసుకోవాలా, లాస్ట్ లైన్ తగ్గుతుందో లేదా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎప్పుడునా? అదే విధంగానే ఈ జత ముగిసిన వెంటనే బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. మొదటి బహుమతి సాధించిన వారు, రెండో బహుమతి సాధించిన వారు, మూడో బహుమతి సాధించిన వారు, నాలుగో బహుమతి, ఐదో బహుమతి సాధించిన వారు దర్గా దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ జత ముగిసిన వెంటనే బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. గెలుపొందిన ఎడ్ల యజమానులు కూడా ఆ యొక్క దర్గా దగ్గరకు వచ్చే యొక్క బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బార్డర్ లైన్ గమనించుకోవాలా బాబు? Border line. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 11 సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు ముందున్నాయి. ఆహాహాహాహా! రావాలా విజిల్స్? ఆహాహాహాహా! ఎక్కడ రావాలా? కేరింతలు కొట్టాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 24 సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు ముందే ఉన్నాయి. ఆహాహాహా! కేకలు రావాలా? వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆహాహాహాహా.
యా, కింద పడి ఎవరైనా మంచి వస్తారా? ఏమంటే తిప్పుకుంటున్నారు? సంగతి ఇప్పుడే పోయింది. ఆహా. ఎత్తు, ఎత్తు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్ల ముందున్నాయి. అన్నా, లైన్ అన్నా, కమిటీ వాళ్ళన్నా, కమిటీ వాళ్ళు అద్దం అద్దం నాడా? అద్దం నాడా, లైట్ వేసుకొని ఉన్నారు. ఆ చివర, చివర ఇద్దరు మనుషులు ఉన్నారు. అన్నా, కమిటీ వారు అన్నా, ఆ చివర, ఈ చివర కంపల్సరీ లైన్ లైట్ వేసుకొని, సెల్లు లైట్ వేసుకొని చెక్ చేసుకోండి. ఆ చివర, ఈ చివర సెల్లు లైట్ వేసుకొని చెక్ చేయాలా మీరు? కమిటీ వారు లైట్ వేసుకోవాలా? ఆ చివర, ఈ చివర లైన్ టచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలా? కమిటీ వారే బాధ్యత. కమిటీ వారు ఆ చివర, ఈ చివర లైన్ చెక్ చేసుకోవాలా? ఆ లైన్ పోయి లాస్ట్కి లైట్ వేసుకొని లైన్ టచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. ఆ చివర చివర లైట్ వేసుకోవాలా మీరు? ఆ చివర, ఈ చివర లైట్ వేసుకోవాలి మీరు. లైన్ టచ్ అయిందా లేదా బండ? లేకుంటే జరపాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి. 25 సెకండ్లు ముందున్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. అన్న, కమిటీ వారు ఆ చివర, ఈ చివర లైన్ టచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలా? అన్న, లైట్ వేసుకోవాలా మీరు? చివరి జత రెండవ స్థానానికి ముందున్నాయండి. మనకు బండ టచ్ అవుతుందా లేదా కమిటీ వారేనా? మీరు లైట్ వేసుకుని అమరుకోను. 5 నిమిషాలు సమయం కేటాయించు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల. 71 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో అవకాశం ఉంది.